నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. హైదరాబాద్లోని ఈరోజు ఒక కొత్త ఫ్లైఓవర్ ప్రారంభోత్సవం చేశారు సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు. గోల్నాకా జంక్షన్ నుంచి చే నెంబర్ జంక్షన్ మీదుగా ముక్రం హోటల్ వరకు నిర్మించిన కొత్త ఫ్లైఓవర్ను ఈ రోజున అంటే మహాశివరాత్రి నాడు ప్రారంభించారు కేంద్ర మంత్రి. ఈ ఫ్లైఓవర్ వలన ఉప్పల్ నుంచి ఎంజీబీ వెళ్ళే వరకు, సిటీ నుంచి వరంగల్ హైవే వైపు వెళ్ళే బస్సులు, వాహనదారులకు ప్రయాణ సమయం తగ్గుతుంది. అంబర్పేట మీదుగా అటు ఇటు రాకపోకలు కొనసాగించే వారికి ట్రాఫిక్ సమస్య తీరుతుంది. ముఖ్యంగా చే నెంబర్ శ్రీరమణ జంక్షన్ వద్ద ట్రాఫిక్ జామ్స్ లేకుండా ఇకపై ప్రయాణించవచ్చు. ఈ ఫ్లైఓవర్ నాలుగు వందల నలభై ఐదు కోట్లతో ఒకటి పాయింట్ ఆరు రెండు ఐదు కిలోమీటర్ల పొడవు, నాలుగు లైన్లతో నేషనల్ హైవే నిర్మించింది. దీనివల్ల చాలా అంటే చాలా ట్రాఫిక్ జామ్ తగ్గుతుంది, బాగుంది కూడాను. ఇది గవర్నమెంట్ని మనం అప్రిషియేట్ చేయాల్సిందే. Thank you.